హాయ్ అండి, welcome to Gruha kitchen. కొత్త సంవత్సరం రోజు మీరు నాన్ వెజ్ని తినడానికి ఇష్టపడతారు కాబట్టి ఈ మటన్ కర్రీని ట్రై చేయండి. సో తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇది రెస్టారెంట్ స్టైల్ mutton curry అండి. కూడా చాలా బాగా ఉడికింది కదా. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. సో ఇది Telangana special mutton curry. Gruha kitchen ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ముందుగా నేను ఒక ఐదు వందల గ్రాముల మటన్ తీసుకున్నాను, అంటే ఒక హాఫ్ కేజీ మటన్ అండి. సో పీసెస్ అన్నీ కూడా నార్మల్ సైజులో తీసుకున్నాను, పెద్ద సైజ్ తీసుకోలేదు. సో చిన్న పీసెస్ అయితే చాలా బాగుంటుంది అండ్ ఉప్పు కారం అంతా పడుతుందని చెప్పేసి సో నేను మంచిగా తీసుకున్నాను. మంచిగా ఫ్రెష్గా కడిగేసి పక్కన పెట్టుకున్నాను ఒక హాఫ్ కేజీ మటన్. సో ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, అలాగే ఒక స్పూన్ పసుపును వేసుకోవాలి, అలాగే రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. సో మీరు కొద్దిగా కారం తినేవాళ్ళు ఒక మూడు స్పూన్లు వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనము మొత్తం పసుపు కారం వేసాం కదా, ఇదంతా మనం కలిపేసి మ్యారినేట్ అనేది చేసుకోవాలి. సో నేను ఒక వన్ అవర్ అయితే మ్యారినేట్ చేశానండి. సో పీసెస్ అన్నీ కూడా చూడండి మంచిగా అన్నీ కూడా పట్టేసింది ఉప్పు కారము. ఇలా మనం పక్కన పెట్టుకుందాం. ఒక కడాయి తీసుకొని దాంట్లో నేను ఫ్రై చేసుకున్నానండి జీడిపప్పు, అలాగే ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, అలాగే ఎండు కొబ్బరి అండ్ అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, వీటన్నిటిని కూడా నేను మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని సో చల్లారాక దీన్ని నేను ఒక మిక్సీ పట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇది మనకి మసాలా పేస్ట్కి. సో ఇలా నేను అన్నిటిని కూడా మిక్సీ పట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా అల్లాన్ని కూడా కట్ చేసి పెట్టుకున్న దాన్ని వేసుకొని ఇలా మనకి ఒక పేస్ట్ అనేది రావాలండి, మెత్తగా రావాలి. సో ఇంత మెత్తగా చూడండి, నేను స్పూన్తో కలుపుతున్నాను కదా, చాలా మెత్తగా చేసుకోవాలి. సో ఇలా మనకి మెత్తగా చేసుకుంటేనే మనకి గ్రేవీలో చాలా బాగుంటుంది. నేను కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కర్ వేడయ్యాక దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఒక రెండు ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకుని సో దాన్ని కూడా నేను ఫ్రై చేస్తున్నాను. సో రెండు పెద్ద ఉల్లిపాయలండి కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్లో కొద్దిగా కలర్ అనేది మనకి మారుతుంది కదా, ఫ్రై అనేది మనకి కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోండి, ఇలా మనకి వీడియోలో చూపించినట్టు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేస్తున్నాను. సో మటన్ కూడా వేసాక ఒకసారి మీరు కలుపుకోవాలండి. ఎప్పుడు కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కర్రీ అనేది చాలా టేస్టీ ఉంటుంది అండ్ మాడిపోదు అండ్ ఉడుకుతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా మనం మంచిగా అది కుక్ అయ్యే వరకు చూసుకోవాలి.
చూడండి, మనకి మటన్ అనేది మెల్లమెల్లగా ఉడుకుతుంది. సో ఇప్పుడు దీంట్లో ఒక రెండు టమాటాలను నేను కట్ చేశాను. సో ఇది మనకి గ్రేవీకి ఇంకొద్దిగా యాడ్ చేయాలి కాబట్టి టమాటా అనేది ఒక రెండు టమాటా వేస్తున్నాను. సో టమాటా కూడా వేసాక ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇలా మనకి వాటర్ అనేది వస్తుంది కదా, వాటర్ అనేది అంటే టమాటా అనేది ఉడికిపోయినాక మనకి కొద్ది కొద్దిగా వాటర్ అనేది వస్తూ ఉంటుంది. ఇలా మనం కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ ఉండడం వల్ల మనకి అడుగు అనేది పట్టకుండా ఉంటుంది, అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇలా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇలా మనకి కర్రీ అనేది వాటర్ అనేది వస్తుంది, అడుగు మాడిపోతుంది కాబట్టి మనం మధ్య మధ్యలో మటన్ని కలుపుకోవాలండి. చాలా నచ్చుతుంది అందరికీ. నాన్ వెజ్లో చాలా వరకు మటన్నే తింటారు కాబట్టి ఇలా ట్రై చేయండి ఒకసారి రెసిపీని. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. సో దీంట్లో మనం జీడి జీడిపప్పు వేసాం కాబట్టి మనము అడుగు అనేది పట్టేస్తుంది. సో అందుకనే మీరు కొద్దిగా అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనం ఈ పేస్ట్ అనేది వేయడం వల్ల మనము ఎటువంటివి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో దీంట్లోనే మనము మసాలా పేస్ట్, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, లవంగాలు అన్నీ వేసేసాం కదా, ఎల్లుల్లిపాయలు. అందుకని మనం సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. మీరు రుచి చెక్ చేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ని వేసుకోవాలి. సో నేను మిక్సీలో ఉండే వాటర్ ఒక కప్పు సరిపోతుంది, చిన్న కప్పులో వాటర్ని కూడా వేసాక మనకి ఎగ్జాక్ట్గా ఉడుకుతుందండి. చూడండి, మనకి మంచిగా ఉడికిపోతాయి ముక్కలన్నీ. ఇప్పుడు మనము కుక్కర్ విజిల్కి పెడదాము. సో మూత పెట్టి ఒక మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చాక చూ తీసి చూస్తే అనేది ఉడికిపోతుంది. దీంట్లో ఫైనల్లీ మనము కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకు అలాగే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. సో కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలండి, నాకైతే కొత్తిమీర చాలా ఇష్టం. మనం ఒక స్పూన్ మసాలా పౌడర్ని వేసుకుందాము, ఫైనల్ టచ్ అనమాట. సో చాలా స్పైసీ స్పైసీ mutton curry అనేది ఈజీగా రెసిపీ రెడీ అయిపోయింది. సో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసాను. అంతే అండి, మన mutton curry అనేది రెడీ అయిపోయింది. నార్మల్గా mutton curry బదులు ఇలా మీరు కొత్తగా మటన్ కర్రీని ట్రై చేయండి నా స్టైల్లో. సో తప్పకుండా అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో దయచేసి మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. అండి మనకి mutton curry అనేది రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక ముక్క తీస్తున్నాను. బా చూడండి, చూస్తుంటే నోట్లో వాటర్ వస్తుంది కదా. సో చాలా బాగుంది. ఇప్పుడు నేను ముక్క కూడా కట్ చేస్తున్నాను. సో మనం విజిల్స్ అనేది ఒక త్రీ are four పెట్టడం వల్ల ముక్క అనేది మొత్తం ఉడికిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికింది, మొత్తం కూడా మనకి వేళ్లతోనే కట్ చేసేయచ్చు. అందరికీ నచ్చుతుందండి. సో చికెన్ తినేవాళ్ళు, మటన్ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే తప్పకుండా మటన్ ఇష్టపడతారు. సో మరెందుకు లేటు, తప్పకుండా మటన్ కర్రీని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఛానల్ గృహ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.